ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం బైసరన్ లోయలో ఉగ్రదాడిలో వీరమరణం పొందిన నేవీ అధికారి lieutenant vinay narwal భార్య himanshi narwalను ఉద్దేశించి సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్పై జాతీయ మహిళా కమిషన్ NCW తీవ్రంగా స్పందించింది. ముస్లింలను, కశ్మీరీలను ద్వేషించకండి అంటూ himanshi narwal చేసిన వ్యాఖ్యలపై కొన్ని వర్గాలు సామాజిక మాధ్యమాల్లో తీవ్రమైన దూషణలకు పాల్పడుతున్నాయి. ఈ నేపథ్యంలో himanshi narwalకు మద్దతుగా NCW ముందుకొచ్చింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో పలువురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. lieutenant vinay narwalను కూడా అతడి మతం అడిగిన తర్వాత కాల్చి చంపారు. ఈ దాడి దేశాన్ని వేదనలోకి నెట్టింది. నేవీ అధికారి మరణించిన తర్వాత ఆయన భార్య himanshi narwal ఈ ఘటనను ముస్లిం సమాజం మొత్తానికి ఆపాదించొద్దు, అలాగే కశ్మీరీలను నిందించడం కరెక్ట్ కాదన్న ఉద్దేశ్యంతో ముస్లింలను, కశ్మీరీలను ద్వేషించకండి అంటూ వ్యాఖ్యానించారు. దీంతో హిమాన్షి వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో దండయాత్ర ప్రారంభించారు. ఒక మహిళ అని కూడా చూడకుండా, ఆమె చెప్పిన ఉద్దేశ్యం కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆమెపై ఇష్టం వచ్చిన రీతిలో అసభ్యకరమైన పదజాలంతో కామెంట్లు, పోస్టులతో కొంతమంది పైశాచికంగా ప్రవర్తించారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ రంగంలోకి దిగింది. ఆమె వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో విస్తృతంగా వస్తున్న విమర్శలను ప్రస్తావిస్తూ lieutenant vinay narwal మరణం తర్వాత అతని భార్య himanshi narwal ఆమె చేసిన ఒక ప్రకటనకు సంబంధించి సోషల్ మీడియాలో విమర్శలు ఎదుర్కొంటున్న తీరు దురదృష్టకరం. హిమాన్షి వ్యాఖ్యలు చాలా మంది భావాలతో ఏకీభవించకపోవచ్చు, కానీ భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేయడం రాజ్యాంగ పరిధిలోనే ఉండాలని కమిషన్ హెచ్చరించింది. ఉగ్రవాద చర్యతో దేశం బాధపడింది, కోపంగా ఉంది అని NCW పేర్కొంది. himanshi narwalను లక్ష్యంగా చేసుకోవడం సరికాదని, మీ నమ్మకాలతో వ్యక్తిగత జీవితం ఆధారంగా ట్రోల్ చేయడం తప్పు అని చెప్పింది. స్త్రీ గౌరవం చాలా విలువైందని, దేశం మొత్తం బాధలో ఉన్న సమయంలో ఇలాంటి trolling ఏంటని ప్రశ్నించింది. బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని పిలుపునిచ్చింది. ఏప్రిల్ పదహారున ఉత్తరాఖండ్లోని ముస్సోరీలో వివాహం చేసుకున్న ఆరు రోజుల తర్వాత ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో ఉగ్రవాదులు చంపిన ఇరవై ఆరు మంది పర్యాటకులలో vinay narwal కూడా ఉన్నారు. ఇరవై ఆరేళ్ల వినయ్ తన భార్య హిమాన్షితో హనీమూన్లో ఉండగా ఉగ్రవాదులు అతనిపై కాల్పులు జరిపారు. ఏప్రిల్ ఇరవై మూడున కర్నాల్లో ఆయన అంత్యక్రియలు జరిగాయి.